పనసకాయ పేరు చెప్పగానే మధురమైన పనస తొనల రుచి గుర్తుకు వచ్చి నోరూరుతుంది. పనస పంటకు కేరళ ప్రసిద్ధి చెందినది. పనసకాయను కేరళ రాష్ట్రం తమ రాష్ట్ర కాయగా ప్రకటించింది. కేరళ, తమిళనాడు, అస్సాం, బీహార్ రాష్ట్రాల్లో పనస పండినా కేరళ రాష్ట్రంలో పండే పనసకాయలు ప్రసిద్ధి చెందాయి. దీనికి కారణం ఈ పంట పండించేందుకు కేరళలో సేంద్రియ పద్ధతినే పాటిస్తారు. ఎట్టి పరిస్థితుల్లో రసాయనిక ఎరువులు, పురుగుల మందు వాడరు. అది కేరళ రాష్ట్రంలో పండే పనసకాయలకు ఉన్న విశేషం. పనసకాయలతో కేరళ రాష్ట్రంలో చేసినన్ని వంటకాలు మరెక్కడా చేయరు. కూరలు, బిర్యానీలు మొదలు పనస వడియాలు, మురుకులు, చిప్స్ వరకు చేస్తారు. ఒక చెట్టుకు ఏడాదికి నూట యాభై నుంచి రెండు వందల పనసకాయలు కాస్తాయి. వంద ఏళ్లు బ్రతికే పనస చెట్టు కొయ్య నుంచే మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్ చేస్తారు. పుష్కలంగా విటమిన్స్, మినరల్స్ ఉండే పనస తొనలు ఆరోగ్యానికి చక్కటి ఆహార పదార్థం. గోవాలో కూడా ఆహార పదార్థాల్లో పనస తొనలను విస్తృతంగా వాడతారు. కోనసీమలో కూడా పనస తొనల బిర్యానీ ఒక విశేష వంటకంగా చేస్తారు.
చిన్నది చాలేనా? సరేలే, గట్టిదైతే కాదు కదా.
ఎంత పడుతుంది కాయ?
వంద రూపాయలు సార్ ఇది. ఆ సైజ్ అయితే రెండు వందలు, ఆ సైజ్ అయితే మూడు వందలు, ఇది రెండు వందలు, మూడు వందలు, అవి అయితే నాలుగు వందలు.
ఏది ఇదేనా? ఇది రెండు వందలు. ఇవైతే నాలుగు వందలు పడతాయా?
అవును
ఏ ఊరు నుంచి తెచ్చారు?
బెంగళూరు సార్, బెంగళూరు బెంగళూరు హొస్కోట మార్కెట్లో అన్ని చేస్తాం
ఏ ఊరు నుంచి తెచ్చారన్నా? బెంగళూరు నుంచా? ఎన్ని సంవత్సరాలు చేస్తున్నారన్నా?
సార్.
ఎన్ని సంవత్సరాలు చేస్తున్నారు వ్యాపారం?
పది సంవత్సరాలు చేస్తాం, పది సంవత్సరాలు.
వన్ రూపీదే ఉంది. అది కలర్ మాది దానికోసం అంటే పడే ఇబ్బంది ఏం లేదు.
వంద, రెండు వందలు, మూడు వందలు, రెండు వందలు, మూడు వందలు.
కాయ పట్టుకుని చెప్తావా?
అంటే బయట పెట్టుకుని బయట పెట్టుకుని.